Welcome to just a minute Jesus. Malachi ఒకటి ఏడు, నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనం మీరు అర్పించు, ఏమి చేసి నేను అపవిత్రపరిచితమని మీరందరూ. దేవాది దేవుడు మలాకీ ప్రవక్త ద్వారా ఆనాటి జనాంగంతో మాట్లాడుతూ, ఇదిగో మీరు నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనాన్ని మీరు అర్పిస్తూ ఉన్నారు, ఇది దోషం కాదా, అన్యాయం కాదా, అక్రమం కాదని దేవుడు ప్రశ్నించినప్పుడు, ఆ ఏమి చేసి నీ యొక్క నామమును, నీ యొక్క బలిపీఠమును మేము అపవిత్రపరిచామన్నప్పుడు దేవుడు అన్నాడు, క్రుంటి వాటిని, రోగము గల వాటిని, గ్రుడ్డి వాటిని మీరు అర్పించి దోషం చేశారు కాదా అన్నప్పుడు వారు విధేయత పడకుండా, పశ్చాత్తాపడకుండా ఆ విధంగా దేవుని యొక్క వాక్కుకు వారు, దేవుని యొక్క సన్నిధికి వారు దూరం కావటం జరిగింది. మనమైతే కృపాకాలంలో, క్రొత్త నిబంధన కాలంలో మొదటి కొరింథీ పదకొండు ఇరవై తొమ్మిదో వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్పినట్టుగానే, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు అనేక శ్రమలు పాలవుతాడు. మన దేహము దేవుని యొక్క ఆలయం కాబట్టి, దేవుని యొక్క ఆత్మ నివసిస్తూ ఉంది కాబట్టి పరిశుద్ధముగా సజీవ యాగముగా దేవునికి సమర్పించుకొని ప్రభు యొక్క శరీరమును, ప్రభు యొక్క రక్తమును సేవించి దేవుని ఘనపరచుదుము గాక. హల్లెలూయా.